హాయ్ అండి, ఈరోజు మీకోసం చిలిపి కోడలు పార్ట్ 5. మరి కథలోకి వెళ్తే, ఒకరోజు వాళ్ళంతా కుటుంబం మొత్తం కలిసి గుడికి వెళ్తారు. అక్కడికి మేఘన వాళ్ళ అమ్మా నాన్న, అన్నయ్య వదిన కూడా వస్తారు. మేఘన వాళ్ళ అత్తయ్య మామయ్య ముందు పిల్లలు నడుస్తూ వెళ్ళిపోతారు. వెనక మాట్లాడుకుంటూ గౌరీ, పావని, మేఘన వాళ్ళ వెనుక అరవింద్, ఆదిత్య, కార్తిక్ నడుస్తూ మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తూ ఉంటారు. మేఘనకి మెట్లు ఎక్కుతూ కొంచెం నీరసంగా ఉంటుంది. కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి అక్కడ ఆగిపోయి మెట్టుపై కూర్చొని ఉంటున్నది. గౌరీ, పావని, ఏమైంది మేఘన అలా కూర్చున్నావు అని అడుగుతారు. నేను ఎక్కలేనక్క, కళ్ళు తిరుగుతున్నాయి, నీరసంగా ఉంది అని మేఘన అంటున్నది. కార్తీక్, అరవింద్, ఆదిత్య కూడా వస్తూ, ఆగిపోయారేమిటి, నడవండి, ఇంకా చాలా మెట్లు ఉన్నాయి. మేఘనకి నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, నడవలేను అని మేఘన గురించి చెబుతూ గౌరీ అంటున్నది. మీరు వెళ్ళండి అక్క, నేను తర్వాత వస్తాను అని తల పట్టుకుని నీరసంగా చెప్తున్నది మేఘన. నిన్ను ఇక్కడ ఒక్కదాన్నే వదిలేసి ఎలా వెళ్తాము అని పావని అంటున్నది. సరే మేం వెళ్తాము, నువ్వు కార్తీక్ కలిసి రండి అని గౌరీ అంటూ మిగిలిన వాళ్ళని రండి, వాళ్ళు తర్వాత వస్తారు అని అంటూ వెళ్తుంది. కార్తీక్ మేఘన పక్కన కూర్చొని కాసేపు మాట్లాడుతూ సరే ఇక వెళ్దామా అంటూ తనని చేతుల్లోకి ఎత్తుకుని తీసుకెళ్తాడు. కార్తీక్ వద్దు, నన్ను నువ్వు మొయ్యలేవు అంత దూరం అంటూ ఉంటే ఎదురుగా మేఘన వాళ్ళ అమ్మ నాన్న అన్నయ్య వదిన ఆగి వాళ్ళని చూస్తారు. కార్తీక్ పైన దింపి వాళ్ళతో మాట్లాడి మీరు వచ్చారా మామయ్య అత్తయ్య అని అడుగుతూ ఉంటాడు. మేఘన కూడా వాళ్ళని చూసి ఎలా ఉన్నారు నాన్న అమ్మ అంటూ అందరినీ పలకరిస్తుంది. మేఘన్ను కార్తీక్ అలా చేతులతో కష్టపడి మెట్లెక్కుతూ తీసుకురావటం అందరూ చూశారు. మేఘన వాళ్ళమ్మ కౌసల్య, మోహన్, పల్లవి లోపల మేఘన్ను అంత ప్రేమగా చూసుకునే భర్త దొరికాడని సంతోషపడతారు. మేఘన వాళ్ళ నాన్న జగన్నాథం గారు ఏం మాట్లాడలేదు. సీరియస్గా వెళ్ళిపోతుంటే ఆగండి నాన్న అంటూ ముందుకు వెళ్ళి, మీరెన్ని సంబంధాలు చూసినా నన్ను ఇంతలా బాగా సంతోషంగా చూసుకుంటూ కంటికి రెప్పలా కాపాడే కార్తీక్ లాంటి మంచి అబ్బాయి మీకు ఎప్పటికీ దొరకడు అని చెప్పి కార్తీక్ చెయ్యి పట్టుకుని వెళ్ళిపోతుంది. జగన్నాథం కూడా కౌసల్యరా అంటూ వెళ్ళిపోతారు. గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణలు చేసి దర్శనం చేసుకుని అందరూ కాసేపు అక్కడ కూర్చొని ప్రసాదం తింటూ మాట్లాడుకుని బయలుదేరుతూ ఉంటే అప్పుడే స్వప్నం తీసుకుని విశ్వనాథ్ తన భార్య వస్తారు.
పద్మ వాళ్ళని చూసి దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నది. అమ్మా స్వప్న ఇప్పుడు ఎలా ఉంది అని అందరూ అడుగుతూ ఉంటే, ఆ పర్వాలేదు అంటూ చెబుతూ గుడి చుట్టూ తిరుగుతూ ప్రదక్షిణలు చేస్తున్నది. విశ్వనాథ్ వాళ్ళతో మాట్లాడుతూ, ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లో ఎక్కువసేపు ఉండటం ఎందుకని గుడిలో ప్రశాంతంగా ఉంటుందని తీసుకువచ్చాను పద్మ అని చెబుతాడు. మేఘన స్వప్నతో మాట్లాడతాము అని వెళ్తున్నది. ఇప్పుడు ఎలా ఉంది స్వప్న మీరు అంటూ స్వప్న అడుగుతున్నది. కార్తిక్ భార్య మేఘన్ను అని చెబుతుంటే స్వప్న కోపంతో పక్కకు పెట్టుకుంటుంది. ఓహో, నాకు తలకి అంత పెద్ద గాయమైంది, ఇంకా చావలేదేమిటా అని ఆలోచిస్తున్నారా? అలా అడుగుతున్నారు. నన్ను ఇలా కూడా బతకనివ్వరా? మా బావను నా నుండి దూరం చేశావు, ఇంకేం కావాలి అంటూ తిడుతూ ఉంది. విశ్వనాథ్ చూసి, స్వప్న ఏమిటలా మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడుతున్నాను నానా? తన వల్లనే కదా నేను ఈరోజు బాధపడుతున్నా. నువ్వు ఈరోజు ఇలా మా మధ్యలో ఉన్నావంటే దానికి కారణము మేఘన అని విశ్వనాథ్ అంటూ ఉంటే, ఆ అమ్మాయి ఏం చేసింది డాడీ, అంతలా తనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నారు? ఆ రోజు నేను హాస్పిటల్లో చేర్పించి నీకు రక్తం ఇచ్చి నీ ప్రాణాలు కాపాడింది ఎవరని అడుగుతూ ఉంటావు. తనని ఒక్కసారైనా కలిసి కృతజ్ఞతలు చెప్పుకోవాలి అన్నావు కదా. మంచి మనసు ఉన్న దేవత ఈ అమ్మాయి మేఘన్ని అంటూ విశ్వనాథ్ చెబుతూ ఉంటాడు. స్వప్న కళ్ళలో నీళ్లు తిరిగాయి. మేఘన, నన్ను క్షమించండి, నీ మంచి మనసు తెలుసుకోకుండా నిన్ను తిట్టాను అని బాధపడుతుంది. పర్వాలేదు స్వప్న, నువ్వు అలా బాధపడకు, అస్సలే ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నావు అంటూ ఓదారుస్తూ ఉంది. అయితే నన్ను క్షమించినట్టే కదా మేఘన, అయితే మనం ఇప్పటి నుండి మంచి ఫ్రెండ్స్ అంటూ హగ్ చేసుకుంటూ ఉంటారు. నేను నీతో ఫ్రెండ్గా ఉండాలంటే వన్ కండిషన్ అంటూ మేఘన అడుగుతున్నది. నువ్వెప్పుడు సంతోషంగా ఉండాలి, నువ్వు కూడా సంతోషంగా ఉండాలంటే పెళ్లి చేసుకోవాలి అంటున్నది. మేఘనకి ఏ సమాధానము చెప్పదు. నేనంటే ఎవరు త్వరగా ఇష్టపడడం లేదు, నన్నెవరు చేసుకుంటారు అంటూ ఉంది. నేను ఇష్టపడిన వాళ్ళు ఎవరో ఒకరు నీ తోడు కోరుకున్న అబ్బాయి ఎక్కడో ఉండి ఉంటారు అంటూ ఉంటే ఓ అబ్బాయి అక్కడికి వచ్చి స్వప్నను చూస్తూ ఫోన్లో మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. విశ్వనాథ్ సంతోషపడి, అమ్మా మేఘన, ఎవరి మాట త్వరగా వినదు స్వప్న, నీ మాట విని పెళ్లి కొప్పుకున్నది అంటుంటే అందరు విని సంతోషపడి, సరన్నయ్య అయితే త్వరలోనే స్వప్న పెళ్లి కుదిరింది అని శుభవార్తతో మా ఇంటికి రావాలి అంటూ వెళ్ళిపోతారు. మేఘన త్వరగా రా అంటూ గౌరీ పావని పిలుస్తూ ఉంటే, సరే స్వప్న ఇంక వెళ్తాను అంటూ బాబాయ్ పిన్ని వెళ్ళి వస్తానంటుంటే, స్వప్న, మేఘన కార్తిక్ బావా మీరు ఒకసారి రండి అంటున్నది. సరే వస్తాను అంటూ నవ్వుతూ వెళ్ళిపోతుంది మేఘన. కార్తిక్ మేఘన దగ్గరకు వచ్చి స్వప్న పెళ్లికి ఒప్పుకోదు, ఎలా ఒప్పించాలి అని అనుకుంటూ ఉన్నాం. అమ్మకి మాట ఇచ్చాను కదా, నేనే ఒప్పిస్తాను అని. నీ మాట భలే విన్నది, పెళ్లి చేసుకుంటా అని అన్నది. చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఇంటికి వెళ్ళి గౌరీ పావని వంట చేయటానికి వెళ్తారు. మేఘన కూడా సహాయం చేస్తూ ఉంటున్నది. మేఘనకి కళ్ళు తిరుగుతాయి, నీరసంగా ఉంటుంది. గౌరీ చూసి మేఘన నువ్వు నీరసంగా ఉన్నావు కదా, వెళ్ళి పడుకో అంటుంది. గదిలోకి వెళ్తా మధ్యలో కళ్ళు తిరిగి పడిపోతుంది. పావని చూసి అయ్యో మేఘన అంటూ పరిగెడుతూ వెళ్ళి చూస్తున్నది. కార్తిక్ గదిలో నుండి బయటకు వచ్చి మేఘన అంటూ పిలుస్తూ మంచం మీద పడుకోపెట్టి తనకు తెలిసిన డాక్టర్కి ఫోన్ చేస్తాడు. పొద్దున్నుండి మేఘన్ నీరసంగా ఉంది, ఏమీ తినలేదు అని గౌరీ చెబుతూ ఉంది. డాక్టర్ వచ్చి చూసి కంగ్రాట్స్ కార్తిక్, నువ్వు తండ్రివి కాబోతున్నావు అని చెబుతారు. అందరూ సంతోషపడ్డారు. కార్తిక్ తండ్రి కాబోతున్నాడని పద్మ మరింత ఆనందపడుతుంది. అరవింద్ ఆదిత్య కంగ్రాట్స్ కార్తిక్ అంటూ తండ్రివి కాబోతున్నావు అంటూ ఒకరినొకరు హగ్ చేసుకుంటూ ఉంటారు. కార్తిక్ నీ భార్య ఏం తినలేదనుకుంటా, చాలా నీరసంగా ఉంది అంటూ డాక్టర్ చెబుతూ ఉంటే అవును డాక్టర్ గారు, తను పొద్దున్నుండి ఏమీ తినలేదు అని అంటుంది గౌరీ. గౌరీ పావని మేఘన కోసం ఏమైనా తీసుకువస్తాను అని వెళ్ళిపోతారు. అందరూ అక్కడి నుండి సంతోషపడి చూసి వెళ్ళిపోతారు. కార్తీక్ ఇంకా సంతోషంతో మేఘన్ అలా చూస్తూ తనను ముద్దు పెడుతూ దుప్పటి కప్పి వెళ్ళిపోతుంటే మేఘన కళ్ళు తెరిచి చూస్తూ కార్తీక్ అంటూ లేస్తుంది. కార్తీక్ వస్తూ పడుకో, రెస్ట్ తీసుకో బంగారం, అసలే చాలా నీరసంగా ఉన్నావు, thanks మేఘన అంటూ హగ్ చేసుకుంటూ ఉంటాడు. ఎందుకు thanks Karthik అంటే కార్తీక్ నవ్వుతూ నువ్వు తల్లివి నేను తండ్రిని కాబోతున్నాము అంటూ సంతోషపడి చెబుతూ ఉంటే మేఘన కూడా ఆనందంతో నిజమా కార్తీక్ అంటూ అడుగుతున్నది. గౌరీ బయట నుండి లోపలికి వస్తూ అవును మేఘన అంటూ నవ్వుకుంటూ వస్తున్నది. మేఘన పొద్దున్నుండి నువ్వేమీ తినలే అంటూ జ్యూస్ తీసుకొని వచ్చింది. ఇప్పటి నుండి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, టైంకి తింటూ మందులు వేసుకోవాలి అంటూ చెబుతున్నది. కార్తీక్ నువ్వు కూడా మేఘను జాగ్రత్తగా చూసుకోవాలి. అలాగే వదినా అంటూ కార్తీక్ సంతోషపడుతూ నువ్వు కూడా తనని జాగ్రత్తగా చూసుకో వదినా.
అలాగే కార్తిక్, నిన్ను తనని కాలు కింద పెట్టకుండా చూసుకుంటాను అంటున్నది. తర్వాత మేఘన వాళ్ళ వదినకి ఫోన్ చేసి విషయం చెబుతున్నది. మోహన్ పక్కన ఉండి వింటూ అంటే నేను మామయ్య కాబోతున్నానంటూ సంతోషపడతారు. వాళ్ళమ్మ కూడా అప్పుడే మోహన్ను చూసి ఏమైందిరా అని అంటున్నది. అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారా? ఆ ఉన్నారు. అమ్మ మేఘన తల్లి కాబోతున్నది అంటూ మెల్లగా చెబుతాడు. అవునా అంటూ ఫోన్లో మాట్లాడుతూ అడుగుతున్నది. జాగ్రత్తగా ఉండు అంటుంటే గౌరీ మాట్లాడి పిన్ని గారి మీరు కంగారు పడకండి, నేను ఉన్నాను కదా, దగ్గర ఉండి జాగ్రత్తగా చూసుకుంటాను అని చెబుతూ ఉంటే కౌసల్య సరే అంటూ ఫోన్ పెట్టేస్తుంది. పద్మ స్వప్న పెళ్లికి ఒప్పుకున్నదన్న సంతోషము, కార్తీక్ తండ్రి కాబోతున్నాడు, ఇక నాకింకా చాలా సంతోషంగా ఉంది అంటూ సంతోషపడుతూ ఉంది. రఘురాం స్వప్న మేఘన మాట విని పెళ్లికి ఒప్పుకున్నది, లేకపోతే ఒప్పుకోదంటుంటే పద్మ కూడా అవునండి ఏమో అనుకున్నా కానీ మన కోడలు మేఘన బంగారం అంటూ పొగుడుతూ ఉంది. అప్పుడే మేఘన్ను కార్తీక్ తీసుకొని కిందకి వస్తాడు. అది విని వారు సంతోషపడి మేఘన కార్తీక్ అత్తయ్య మామయ్యల ఆశీస్సులు తీసుకుందామని కాళ్ళ మీద పడుతుంటే పద్మ వద్దమ్మా నువ్వు కాళ్ళ మీద పడకూడదు అంటూ మేఘన్ను గుండెలకు హత్తుకుంటుంది. కార్తీక్ నువ్వు కాళ్ళ మీద పడి ఆశీస్సులు తీసుకోవచ్చు అంటూ పావని ఆట పట్టిస్తూ ఉంది. తర్వాత అలా కొన్ని నెలలు గడుస్తాయి. స్వప్న ఫోన్ చేసి మేఘంతో మాట్లాడుతుంది. స్వప్న పెళ్లి గురించి అడుగుతూ ఉంటే ఆ కుదిరింది మేఘన, ఆ విషయం చెప్పాలని ఫోన్ చేశాం, నాకు పెళ్లి కుదిరింది. తను నన్ను 2 సంవత్సరాలుగా ప్రేమిస్తున్నాడు. ఎప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా నన్ను వెనక నుండి గమనిస్తూ నా చుట్టూరా తిరుగుతూ ఉంటాడు. నేను ఎప్పుడూ తనని పట్టించుకోలేదు. తను నేను లేకుండా ఉండలేనంటూ సూసైడ్ చేసుకున్నాడు. నాకు తెలిసి మాట్లాడితే నువ్వు నాకు దూరం అయిపోతావేమో అని చచ్చిపోవాలనుకున్నాం అని అన్నాడు. నేనంత ప్రేమించే అబ్బాయి మంచి సంబంధం కదా అని తననే పెళ్లి చేసుకోవాలని ఒప్పుకున్నాను. మేఘన ఆ నాకు తెలుసు, నిన్ను గుడిలో చూస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు, తనే కదా అంటే ఆ మేఘన తనే, నువ్వు చూసావా ఆ రోజు గుళ్ళో అంటూ స్వప్న నవ్వుకుంటుంది. మేఘన నీకు తలకు గాయమై ప్రమాదం జరిగిన రోజు నాతో పాటు వచ్చి నిన్ను హాస్పిటల్లో చేర్పించి నాకు సహాయం చేశాడు. అప్పుడే నాకు అనుమానం వచ్చింది. తన కళ్ళలో నీళ్లు చూశాను. నీకేమైనా అవుతుందేమో అని కంగారు పడ్డాడు. అప్పటికి నువ్వు విశ్వనాథ్ బాబాయ్ గారి అమ్మాయి స్వప్న అని నాకు తెలియదు. మీ వాళ్ళకి ఫోన్ చేస్తూ ఉంటే తర్వాత తను ఏమని అనుకున్నాడో వెళ్ళిపోయాడు, మళ్ళీ కనిపించలేదు.
మళ్ళీ గుడిలో చూసా, అప్పుడు కన్ఫామ్ అయింది నిన్ను ఆ అబ్బాయి ప్రేమిస్తున్నాడని. ఓ అవునా, నాకు తను అంతలా ప్రేమిస్తున్నాడని అర్థమైంది. ఇంకా వదులుకోకూడదు అని పెళ్లి చేసుకుంటున్నాను. సరే అయితే ఉంటాను, పెళ్ళికి నువ్వు తప్పకుండా రావాలి. అక్కడికి నాన్న అమ్మ కలిసి వస్తున్నారు పెళ్లి గురించి చెప్పటానికి అని ఫోన్ పెట్టేసింది స్వప్న. విశ్వనాథ్ తన భార్యతో కలిసి అప్పుడే వచ్చి అందరితో కలిసి స్వప్న పెళ్లి గురించి మాట్లాడుతూ ఉన్నారు. పద్మ స్వప్న పెళ్లికి ఇంకా 10 రోజులు ఉంది అంటే ముహూర్తాలు లేవంట, మళ్ళీ 6 నెలల వరకు. అప్పటి వరకు ఎందుకులే అని ఇప్పుడే దగ్గరలో మంచి ముహూర్తం ఉంటే పెళ్లికి ఏర్పాట్లు చేస్తున్నాము అని చెబుతూ ఉంటారు. కార్తిక్ మేఘన దగ్గరికి వెళ్ళి స్వప్న పెళ్లి గురించి చెబుతూ ఉంటాడు. హా, స్వప్న ఇప్పుడే ఫోన్ చేసి చెప్పింది, మర్చిపోయాను, ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలి కదా, పద వెళ్దాము అని తీసుకువెళ్తాడు. గౌరీ పావని మేఘన కార్తిక్ను హాస్పిటల్కి జాగ్రత్తగా వెళ్ళిరండి అని చెబుతూ లోపలికి వస్తారు. స్వప్న పెళ్ళి అని పద్మ రఘురాం విశ్వనాథ్ వాళ్ళతో కలిసి పెళ్లి బట్టలు నగలు కొనడానికి షాపింగ్కి వెళ్ళారు. స్వప్న పెళ్లి కారణంగా ఇంట్లో అంత హడావిడిగా ఉంటారందరూ. మేఘన కార్తిక్ హాస్పిటల్లో చెకప్ చేయించుకుని సంతోషంతో ఇంటికి వస్తారు. అందరూ స్వప్న పెళ్లికి అని విశ్వనాథ్ ఇంటికి వెళ్తారు. స్వప్న మేఘన చూసి సంతోషపడుతూ లేస్తూ వచ్చి, మేఘన రా, ఎలా ఉన్నావు అంటూ పలకరిస్తుంది. కార్తిక్, అరవింద్, ఆదిత్య పెళ్లి పనులు చేస్తూ ఉంటారు. గౌరీ పావని కూడా పెళ్లి కూతురుతో కలిసి కూర్చొని మాట్లాడతారు. స్వప్న వాళ్ళమ్మ, నా బంగారు తల్లి చీరలో ఎంత అందంగా ముద్దుగా ఉందో అంటూ తనకి ప్రేమగా స్వీట్ తినిపిస్తూ ఉంది. అది చూసి మేఘనకి వాళ్ళమ్మ నాన్న గుర్తుకు వస్తారు. ఏడుస్తూ ఉంది. గౌరీ చూసి మేఘన ఏమైంది అంటూ ఉంటే పావని వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకు వచ్చి ఉంటారు అని ఓదారుస్తూ పక్కన కూర్చున్నారు. కార్తిక్ అప్పుడే వచ్చి మేఘన్ను అలా చూసి ఏమైంది మేఘన అంటూ అడుగుతూ మాట్లాడుతూ ఉంటారు. కార్తిక్ వాళ్ళ అమ్మ నాన్న గుర్తుకు వచ్చి అలా ఏడుస్తుంది అంటున్నది గౌరీ. తర్వాత మేఘన అందరూ సంతోషంగా ఉన్నారు, నేను బాధపడకూడదు అని కళ్ళు తుడుచుకుంటూ ఏం కాదు అమ్మ వాళ్ళు బాగా గుర్తుకు వస్తున్నారని చెప్పి అక్కడి నుండి లేచి బయట కూర్చున్నది. కార్తీక్ పక్కన కూర్చొని మీ అమ్మా నాన్న మన సంతోషంగా ఉండటం చూసి త్వరలోనే కలుస్తారు అంటూ చెబుతాడు. అవును, మా నాన్నకి పిల్లలంటే చాలా ఇష్టం. మనకు బేబీ పుట్టాక చూసి వాళ్ళే మనల్ని సంతోషంతో దగ్గరకు తీసుకుంటారు అని మేఘన అంటున్నది. స్వప్న పెళ్ళి అయిపోతున్నది. తిరిగి వచ్చేస్తూ ఉంటే దారిలో మేఘనకి నొప్పులు రావటం మొదలవుతున్నది. గౌరీ పావని కంగారు పడతారు.
కార్తిక్ దగ్గరలో హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. మేఘనకు సీరియస్గా ఉంది అని చెప్తారు. ఈలోపు మేఘన వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతున్నదో చూద్దాము. మేఘన వాళ్ళ నాన్నగారు ఏదో ఫైల్స్ చూస్తూ ఉంటారు. అప్పుడే తన దూరపు బంధువు ఒక ఆయన వస్తాడు. నమస్తే జగన్నాథం గారు అంటూ అతను వస్తాడు. అరే శివరాం ప్రసాద్ గారు, ఏమిటి ఎన్నాళ్ళకి మా ఇంటికి వచ్చారు? నమస్తే, ఎలా ఉన్నారు? శివరాం, దేవుడి దయ వల్ల అంతా బాగానే ఉంది, మీరెలా ఉన్నారు? జగన్నాథం, బాగానే ఉన్నాంరా కొంచెం నిరాశగా చెబుతాడు. శివరాం, మన మేఘన పాప గురించి ఆలోచిస్తున్నావు. జగన్నాథం, అది నా కూతురు కాదు, అందరిలో నా పరువు తీసింది. పెళ్లి వాళ్ళు రేపు చేసుకోవటానికి వస్తున్నారు అని తెలిసి ఎవరో అబ్బాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలో తెలియక తల వంచుకోవాల్సి వచ్చింది. మా గురించి ఆలోచించలేదు. మేము తన సంతోషం గురించే కదా ఆలోచించి ఆ అబ్బాయి విదేశాల్లో సెటిల్ అయి మంచి జాబ్ చేస్తున్నాడు. ఒకడే కొడుకు, అత్తమామలు కూడా ఇక్కడే వాళ్ళకి దూరంగా ఉంటారు. నా కూతురు సంతోషంగా ఉంటుందనుకున్నాను అంటూ కోపంతో చెబుతూ ఉంటాడు. శివరాం, అవును, నువ్వు మన మేఘనకు చేయాలనుకున్న అబ్బాయి ఎవరు అంటూ ఉంటే, జగన్నాథం, నా ఫ్రెండ్ రామచంద్రరావు కొడుకు నీకు తెలుసుగా అంటూ ఉంటే, ఆ అబ్బాయినేనా మన మేఘనకు చేయాలనుకుంది? మంచిదైంది మన పాప చేసుకోకపోవటం. అదేంట్రా అలా అంటావు? ఆ అబ్బాయి విదేశాల్లో సెటిల్ అయ్యాడు, మంచి జాబ్ చేస్తున్నాడంటూ ఉంటే, ఆ అబ్బాయిని మా ఊర్లో మాకు తెలిసిన అమ్మాయికి పెళ్ళయింది. మీరు ఎలా విదేశాల్లో సెటిల్ అయ్యారు? మంచి సంబంధం అని చేసుకోవాలనుకున్నారో అలానే వాళ్ళ అమ్మనాళ్ళు అనుకుని త్వరగా పెళ్లి చేసి పంపించారు. ఆ అబ్బాయి ఆ అమ్మాయిని అనుమానంతో వేధిస్తూ కొడుతూ తిడుతూ చాలా బాధ పెట్టేవాడట. ఆ అమ్మాయి తెలివైన అమ్మాయి కావటంతో అక్కడి నుండి ఎలాగోలా తప్పించుకుని మన తెలుగు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ సాయంతో ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉంది. అప్పుడు విషయం తెలిసి విడాకులు తీసుకున్నారు అంటూ శివరాం చెబుతూ ఉంటే, ఆ అమ్మాయి ఇలా నా కూతురు కూడా కష్టాలు పడవలసి వచ్చేను అని జగన్నాథం బాధపడతారు. శివరాం ఓదారుస్తూ, మన మేఘన జీవితం ఇప్పుడు బాగానే ఉంది కదా, కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ మధ్య నేను మా అమ్మాయికి పాప పుట్టిందని చూడ్డానికి హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ తన భర్తతో కలిసి వచ్చింది. కడుపుతో ఉన్నది. వాళ్ళ జంట చాలా బాగుంది. ఆ అబ్బాయి మన అమ్మాయిని చాలా బాగా చూసుకుంటున్నాడు. అందుకే మన పాప ఆ అబ్బాయిని వదులుకోలేకపోయింది అంటూ చెబుతాడు. అవును, ఆ అబ్బాయిని మన మేఘన చేసుకోవటం మంచిదైంది అంటూ సంతోషపడుతూ ఉంటాడు.
సరే, నేను వచ్చిన విషయం చెప్పలేదు, మా రెండో అమ్మాయి పెళ్ళి అని చెప్పి శుభలేఖ ఇస్తూ, అమ్మాయి అబ్బాయి ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అని చేస్తున్నాను ఈ పెళ్ళి, వాళ్ళు సంతోషంగా ఉండడమే కదా మనకు కావాల్సింది అంటూ బయలుదేరుతాడు. జగన్నాథం, అప్పుడేనా, ఆగరా, ఏమీ తీసుకోలేదు అంటుంటే కౌసల్య వాళ్ళ మాటలు విని లోపలికి వెళ్ళి స్వీట్స్ డ్రింక్స్ తీసుకువస్తుంది. శివరాం, ఇప్పుడెందుకు చెల్లమ్మా ఇవి అంటూ ఉంటే కౌసల్య, నా కూతురు గురించి మంచి శుభవార్త చెప్పారు కదా అందుకు అంటూ సంతోషపడింది. తర్వాత శివరాం వెళ్ళిపోతారు. జగన్నాథం కౌసల్యతో మాట్లాడుతూ, జగన్నాథం సంతోషంతో ఇన్నాళ్ళు నా కూతురు అల్లుడును దూరం పెట్టాను అంటూ కలవాలని వెళ్ళాలని అనుకుంటాడు. మోహన్కి ఫోన్ వస్తున్నది. తన ఫ్రెండ్ మాట్లాడతాడు. మీ చెల్లికి చాలా సీరియస్గా ఉందని చెబుతాడు. అప్పుడు కిందికి దిగుతూ పరిగెడుతూ అన్నీ అడుగుతాడు. మా హాస్పిటల్లో ఉంది అంటూ చెబుతూ ఉంటే కాల్ కట్ చేసి, అమ్మా నాన్న మేఘనకి సీరియస్గా ఉందంట, రండి వెళ్దామంటుంటే, అయ్యో ఇన్నాళ్ళకి వాళ్ళని చూడాలని వెళ్ళాలనుకుంటే ఇదేమిటి అని జగన్నాథం తన భార్య కౌసల్య కంగారు పడుతూ అక్కడికి చేరుతారు. మోహన్ డాక్టర్తో మాట్లాడతానని వెళ్ళేలోపు గుడ్ న్యూస్, మీకు మేనల్లుడు పుట్టారా అంటాడు. కార్తీక్ కుటుంబం, మేఘన కుటుంబం అందరూ విని సంతోషపడతారు. లోపలికి వెళ్ళి చూసి కార్తీక్ మేఘన పక్కన కూర్చుని బాబుని ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటాడు. అందరూ అది చూసి సంతోషపడతారు. జగన్నాథం మేఘన చెయ్యి కార్తీక్లో పెడుతూ, నా కూతుర్ను ఎప్పుడిలా సంతోషంగా చూసుకోండి అల్లుడు గారు అంటారు. మేఘన కార్తీక్ చాలా సంతోషంగా ఒకరి వైపు ఒకరు చూసుకుంటారు. కార్తీక్ మేఘన కుటుంబాలు కలిశాయనే ఆనందంతో మేఘన లోపల దేవుడా ఎప్పుడు మా కుటుంబాలు ఇలా సంతోషంగా కలిసి ఉండాలంటూ కోరుకుంటున్నది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని ఇలాంటి మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.